అందరికీ నమస్కారం. Navrathri ఉత్సవాలలో ఐదవ రోజు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని శ్రీ మహాలక్ష్మి రూపంలో అలంకరించారు. మీరు ఈ వీడియోలో చూస్తున్నది అక్షరాల కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో గుడి లోపల ప్రాంగణంలో అలంకరించిన విజువల్. ప్రతి సంవత్సరం అమ్మవారి శాలలో ఇలాగే రియల్ మనీతో అలంకరిస్తారు. అందుకే శ్రీ మహాలక్ష్మి అవతారం అంత స్పెషల్ అని చెప్పాను. ఇలా రియల్ మనీతో అలంకరించడం మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఫ్రాంక్లీ స్పీకింగ్, నాకైతే అమ్మవారి కంటే డబ్బే ఎక్కువ కనిపించినట్లు అనిపించిందండి. గర్భగుడిలో కూడా అమ్మవారి రూపానికంటే డబ్బులే ఎక్కువ డామినేట్ చేస్తున్నట్లు అనిపించింది. ఇది జస్ట్ నా ఒపీనియన్ అండి. బట్ ఓవరాల్గా అమ్మవారి శాల మొత్తం చూస్తే చాలా వైభవంగా కనిపించింది. దర్శనం టైమింగ్స్ అయిపోయాక టైట్ సెక్యూరిటీతో అదే రోజు మనీ అంతా తీసేస్తున్నారండి. ఆ విజువల్స్ కూడా యాడ్ చేశాను. శ్రీ మహాలక్ష్మీదేవి ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా చతుర్భుజాలతో కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాస్తుందని అంటారు. ఎర్ర కమలాలతో శ్రీ మహాలక్ష్మి దివ్యమంగళ స్వరూపాన్ని పూజిస్తే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని నమ్ముతారు. అలాగే అమ్మవారి అష్టలక్ష్మి రూపాలైన ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి రూపాలని తయారు చేసి పూజించారు. అలాగే నవరాత్రుల సందర్భంగా ఐదవ రోజు వెంకటేశ్వర స్వామి గుడిలో స్వామివారిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి రూపంలో అలంకరించారు. ప్రతి అలంకరణ ఎంతో అందంగా మనసు పెట్టి చేసినట్లు అనిపిస్తుంది కదండి. అందుకే ఈ Navrathri సిరీస్ ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోవాల్సిన బెస్ట్ డివైన్ మూమెంట్స్ అనిపించాయి. మీకు కూడా ఈ Navrathri సిరీస్ నచ్చి ఎంకరేజ్ చేయాలి అనుకుంటే please do subscribe my channel and please do like, share and comment. ఇప్పటి వరకు ఈ వీడియో చూసుంటే thank you so much for watching అండి. Navratri series previous shorts and videos links కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Please do watch. Thank you.